హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. మొక్కలకి ఈరోజు అయితే ఎరువు వేయాలనుకుంటున్నా అండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, సో ఇప్పుడు మనం సాలిడ్ ఫర్టిలైజర్ యూస్ చేస్తే మంచిగా ఉంటుంది. అందుకోసమనే మొక్కలకి ఎరువు వేయాలని ఈ గొర్రెల ఎరువు అయితే తీసుకొని వచ్చాను. సో గొర్రెల ఎరువు ఇలా ఎలా ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు. గొర్రెల ఫామ్లో మనకి దొరుకుతుందండి. గొర్రెల ఫామ్లో మనం వెళ్ళామనుకోండి, అక్కడ వాళ్ళు అడుగునున్న ఇలా పలకలు పలకలుగా స్మూత్గా అయిన ఎరువు అంతా కూడా ఇలా ఇచ్చేస్తారనమాట. అడుగు వైపు ఉన్నది మనకి దగ్గరలో గొర్రెల ఫామ్ ఎక్కడైనా ఉంటే మనమే వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే ఇది గొర్రెల ఫామ్ దగ్గర తెచ్చుకున్నాను. చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. నేను వచ్చేసి ఇక్కడ చూసారా, ఇదంతా కూడా పలకలు పలకలుగా ఉంది కదా. సో ఇలా పలకలుగా ఉన్నదంతా ఇలా తీసి పెట్టేసి ఈ పొడి మాత్రమే నేను వేస్తాను అనమాట. నాకు ఎంతైతే కావాలో అంత మాత్రమే వేసుకుంటాను. ఇప్పుడు నేను తెచ్చుకున్న ఇది అయితే మాత్రం నాకు ఒక 2-3 మంత్స్ వరకు సరిపోతుందన్నమాట. మీకు గొర్రెల ఎరువు ఇలా ఉన్నది కావాలనుకుంటే మాత్రం మీరు గొర్రెల ఫామ్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉంటుందన్నమాట. సో మనం అడుగు వైపు ఉన్నది ఇలా స్మూత్గా ఉన్న ఎరువు తెచ్చుకోవచ్చు. సో నేనైతే ఇది అక్కడే తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్నగా పలకలు పలకలుగా ఉన్నదంతా కూడా తీసి పెడుతున్నాను, ఎందుకంటే ఇది నెక్స్ట్ టైం యూస్ చేసుకోవడానికి వస్తుంది. ప్రజెంట్ అయితే నేను ఈ పొడి పొడిగా ఉన్నదంతా యూస్ చేసుకుంటానండి. మనం ఎప్పుడైనా కానీ పిడకలు తెచ్చుకున్నాము అంటే వాటిని మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి, అలాగైతేనే బాగా పనిచేస్తాయి. ఇలా ఉండలు ఉండలుగా వేసుకోకూడదు అనమాట. సో అందుకోసమనే నేనైతే వీటిని ఇలా మెత్తగా చేస్తున్నాను. మెత్తగా పొడిలాగా చేసుకొని మొక్కలకి ఇచ్చారనుకో మంచి గ్రోత్ ఉంటుందండి. అంతేకాకుండా మొక్కలు ఫాస్ట్గా గుబురుగా పెరుగుతాయి, ఎక్కువ గ్రీనరీగా ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ రైనీ సీజన్లో ఇది బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో ఇప్పుడు నేను తయారు చేసుకున్న ఈ పౌడర్ మొత్తం కూడా నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అన్నిటికీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ కావాల్సినంత నేను ఇలా పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా దగ్గర చాలా ఉందన్నమాట. సో ఈ ఎరువు అంతా కూడా నేను ఇలానే కవర్లోకి వేసి ప్యాక్ చేసుకుంటాను. ఇది వచ్చేసి నేను 20 డేస్కి ఒకసారి అలా ఇచ్చేసుకుంటాను అనమాట మొక్కలకి. మరి ఎక్కువ తొందరగా వీక్లీ వన్స్ అలా ఇవ్వకూడదండి, అలా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కువ అంటే ఒక 20 డేస్కి ఒకసారి, లేదంటే ఇంకా మీకు టైం లేకపోతే 1 మంత్కి ఒకసారి ఈ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా సరిపోతుంది అనమాట. మొక్కలకి గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఆటోమేటిక్గా మనకి వర్షాలు బాగా పడుతూ ఉంటే మొక్కలు కూడా గ్రోత్ మంచిగా ఉంటుంది. సో కాబట్టి మనం eruvulu కొంచెం తక్కువగానే వాడినా కూడా పర్లేదు, గ్రోత్ మంచిగా ఉంటుందన్నమాట. వర్షపు వాటర్కి మన మొక్కల గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ ఎరువు మొత్తాన్ని నేను మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తా.
ఇది వచ్చేసి నాకు ఇంకా ఒక 2-3 మంత్స్ వరకు కూడా అవుతుందండి. ఎందుకంటే ఇంకా ఇది చూడడానికి కొంచెంగానే కనిపిస్తుంది, కానీ నా దగ్గర ఉన్న మొక్కలకైతే ఇది 2-3 మంత్స్ నేను యూస్ చేసుకోగలను. మనం ఏదైనా సరే అండి, ఎనుముల పేడ కానీ ఏదైనా కానీ ఎండబెట్టుకొని ఇలా పొడిలాగా చేసుకొని మొక్కలకి యూస్ చేయాలి. అది పచ్చిగా ఉన్నప్పుడే అస్సలు యూస్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడైతే నేను మొక్కల మొదల దగ్గర ఇలా మట్టి లూజ్ చేస్తున్నానండి. ఇంతకుముందు మనం వేసిన ఎరువు ఏదైనా కానీ ఉన్నా కూడా మనం ఎప్పుడైనా సరే మొక్కలకి వేరే ఎరువు ఏదైనా ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేసి మనం ఆ ఎరువు ఏదైనా కానీ మొక్కలకి ఇవ్వాలి. అప్పుడే మంచిగా అది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు నేను పొడిలాగా చేసి పెట్టుకున్న ఈ ఎరువుని ఒక్కొక్క మొక్కకి ఇలా ఒక పిడికెల నిండా ఇస్తానండి. ఇంతైతే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు. మీరు కూడా అంతే అండి, ఏదైనా సరే ఒక్కసారి మొక్కకి ఏదైనా ఎరువు ఇచ్చారు అంటే మళ్ళీ నెక్స్ట్ ఎరువు ఇచ్చేటప్పుడు కొంచెం గ్యాప్ తీసుకొని ఇవ్వండి. కనీసం 1 వీక్ గ్యాప్ ఉన్నా కూడా పర్లేదన్నమాట. సో ఇలా నేను అన్ని మొక్కలకి కూడా ఈ కంపోస్ట్ అనేది ఇచ్చేస్తానండి. మనం ఎప్పుడు కూడా ఇలా మట్టి లూజ్ చేస్తాం కదా, కొన్ని కొన్నింటికి పైన ఇలా రాళ్ళు అనేది తేలి ఉంటాయన్నమాట. అంటే మనకి లోపల దీనికి ఇప్పుడు చూడండి, ఈ కుండీలో ఇక్కడ లోపల వైపు మెత్తని మట్టి ఉంది, పైన వైపు అంతా కూడా ఇలా రాళ్ళ మట్టి ఉందన్నమాట. మనం ఏం చేయాలంటే ఈ 15 డేస్కి ఒకసారి ఈ పైన ఉన్న ఈ రాళ్ళ మట్టిని అంతా కూడా ఈ మట్టిని తీసేసి మనం మట్టి చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను మట్టి ఏమీ ఇప్పుడు తెప్పిలేదు, కాకపోతే ప్రస్తుతానికి ఎరువు వేసేస్తాను. తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి మట్టి చేంజ్ చేస్తాను. నేను మట్టి చేంజ్ చేసేటప్పుడు కూడా నేను మీకు వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తానండి. అప్పుడు కూడా ఎలా చేయాలి ఏంటి అనేది. ఇది వచ్చేసి నాటి గులాబీ మొక్క, చూస్తున్నారు కదా, చాలా పెద్దగా పెరిగింది ఇది. ఈ కాంపౌండ్ కూడా ఉంది కదా, దీని హైట్ పెరిగేసింది అనమాట. మొగ్గలు కూడా చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, ఒక్కొక్క కొమ్మకి చాలా మొగ్గలు వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, అసలు కొమ్మలు కూడా చూడండి, కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉన్నాయి. ఇక్కడంతా కూడా నిన్న మొన్న ఫ్లవర్స్ వచ్చింటే కట్ చేశాను, ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి ఇక్కడంతా కూడా. చాలా మంచిగా వస్తుందండి పువ్వులు అయితే. ఇది స్మెల్ కూడా చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది మల్లె చెట్టు. మల్లె చెట్టు కూడా గ్రోత్ చాలా మంచిగా ఉంది. ఇది నాటి ఒక 2 మంత్స్ అవుతుందండి అంతే, అప్పుడే పువ్వులు కూడా స్టార్ట్ అయిందనమాట. చాలా మంచిగా వస్తున్నాయి.
ఇందులో ఉన్న మట్టి మంచిగా ఉంది. మీరు గమనించినట్లయితే చూసారా వానపాములు ఎన్ని ఉన్నాయి ఇందులో. చూసారా, ఇక్కడ వానపాములు అయితే చాలా కనిపిస్తున్నాయండి. ఎప్పుడు కూడా మనకి మొక్కల మొదల దగ్గర కుండీలో వానపాములు ఉంటే మాత్రం మొక్కల గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చిగుళ్ళు రావడం కానీ పువ్వులు బాగా రావడం కానీ ఇలా జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏవైతే వానపాములు ఉన్నాయో అవి బాగా ఎరువును తయారు చేస్తాయన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు వాటికి మనం ఫుడ్ కూడా వేస్తూ ఉండాలి. ఇందులో ఏవైనా కానీ వెజిటేబుల్స్ పీల్స్ కానీ ఫ్రూట్స్ పీల్స్ కానీ ఇలాంటివన్నీ వేస్తూ ఉండాలన్నమాట. చూడండి వానపాములు ఎన్ని ఉన్నాయో మీకు కనిపిస్తున్నాయి కదా. మనం అప్పుడప్పుడు వీటికి ఫుడ్ కూడా వేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవి ఎరువు అనేది మంచిగా తయారు చేస్తాయి. మొక్క గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా మల్లె చెట్టు ఎంత హైట్ పెరిగిందో, చాలా బాగా వచ్చిందండి. ఇంకా కొత్త చిగురు కూడా చాలా వస్తున్నాయి. కింద వైపు నుంచి మంచిగా చిగుర్లు వచ్చాయన్నమాట. చూడండి ఇక్కడ నుంచి కూడా ఇంకా చాలా చిగుర్లు వస్తున్నాయి కింద వైపు నుండి కూడా. గ్రోత్ అయితే మంచిగా ఉందండి. పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి. మొగ్గలు అయితే చాలా చాలా వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు కొంచెం వర్షం పడుతూ ఉంది కదా, సో ఆ మొగ్గల సైజు కూడా చూడండి ఎంత లావుగా ఉందో. సో ఇలా ఉంటాయన్నమాట. మొక్కల గురించి మనం తీసుకునే కేర్ బట్టి వాటి గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ ఉంటుంది. ఈ గులాబీ మొక్కకు చూసినట్లయితే ఇంతకుముందు నేను మొక్కకి ప్రూనింగ్ చేసినప్పుడు ఆకులన్నీ ఇలానే వేసేసాను కదా, ఆకులన్నీ కూడా ఆల్మోస్ట్ అలా కుళ్ళిపోయాయి. ఇంకొన్ని అయితే ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేనేమైతే ఇప్పుడు ఏం తీసేయట్లేదు, వాటికే ఇలానే వేసేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఏదైనా వర్క్ ఉంటేనో లేదంటే మార్నింగ్ జాబ్కి వెళ్ళే టైంలోనో అలా ఎగ్గు పెంకులు మొక్కలు మొదల దగ్గర వేసేసి వెళ్తూ ఉంటాను అనమాట. అవి స్మాష్ చేసి వేయడానికి అలా టైం ఉండదు. సో అవన్నీ అలానే ఉంటాయి. నాకు కుదిరినప్పుడు మళ్ళీ ఇలా వాటిని స్మాష్ చేస్తూ మట్టిలో కలిపేస్తూ ఉంటాను అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా ఇంతకుముందు నేను ఈ గులాబీ మొక్కకి చేసిన ఎరువు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ గులాబీ మొక్క కూడా చాలా హైట్ పెరిగిందండి. కాకపోతే నేను ఇచ్చే ఎరువులన్నీ కూడా ఏది కూడా నేను మళ్ళీ దాన్ని తీసేయనండి. అవి అలానే మట్టిలో బాగా కుళ్ళిపోయి ఎరువులాగా తయారైపోతాయి అన్నమాట. అంతవరకు కూడా నేను వాటిని అలానే పెడుతుంటాను. ఏదైనా కొత్త ఎరువు ఇచ్చినా కూడా దానిపైన ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ నేను ఇంతకుముందు కట్ చేసిన ఆకులు అలాగే వేసిన గుడ్డు పెంకులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలానే వాటిలోకే నేను ఇప్పుడు మళ్ళీ ఎరువు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదంతటినీ కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసి నేను పొడి చేసి పెట్టుకున్న ఎరువును అంతటినీ కూడా వేసేసాను.
సో ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి ఇలా కలిపేసి మనం ఇప్పుడైతే ఎరువు ఇవ్వడం అయిపోయిందండి. మొక్కలకి ఎప్పుడు కూడా మనం ఏదైనా ఎరువు సాలిడ్ థింగ్స్ ఏమైనా వేసామంటే మాత్రం ఖచ్చితంగా వాటర్ వేయాలి. వెంటనే వాటర్ వేసామనుకోండి అది కొంచెం మట్టిలోకి లోపలికి వెళ్తుంది కాబట్టి వేర్లకు పడుతుంది అనమాట. అంతేకాకుండా ఒకవేళ వర్షం వచ్చే టైంలో మనం ఇచ్చామనుకోండి అప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మనకు వర్షపు వాటర్ అనేది పడుతుంది కదా. సో కాబట్టి అలాంటి టైంలో మనం వాటర్ కూడా ఇవ్వకూడదు, ఎందుకంటే మరీ వాటర్ ఎక్కువైందనుకోండి కొన్ని మొక్కలు తీసుకోలేవన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. మొక్కలకైతే ఇలా ఎరువులు మనం అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మాత్రం గ్రోత్ బాగుంటుంది, ఫ్లవర్స్ కూడా మంచిగా వస్తాయన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.